హక్కుల నేత భీమరావు సార్కి జోహార్, జోహార్. భీమరావు సార్కి జోహార్, జోహార్. జోహార్ భీమరావు సార్కి జోహార్, జోహార్. వర్ధిల్లాలి CPIML mass line. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి CPIML Prajapantha mass line. వర్ధిల్లాలి. జోహార్ భీమరావు సార్కు జోహార్, జోహార్. జోహార్ భీమరావు సార్కు జోహార్, జోహార్.
కామ్రేడ్స్, భీమరావు సార్ అంటే ఒక అడ్వకేట్గా మొదలు మాకు పరిచయమైన నిజంగా మానవతావాది, ఎవరి హక్కులకు భంగం కలిగినా తాను ముందటుండి నిలబడ్డటువంటి వ్యక్తి. తాను ఎన్నో కేసులు వాదించినా లా మీద పూర్తి అవగాహనతోనే, పేద ప్రజల పట్ల పూర్తి సానుభూతితోనే ప్రజలకు అండగా నిలబడ్డటువంటి హక్కుల నేత, నిజమైన హక్కుల నేత భీమరావు సార్. నా లైఫ్లో ఇప్పటి వరకు ఇలాంటి అడ్వకేట్ను గతంలో బాలగోపాల్ని చూసినంటే ఇప్పుడు భీమరావు సార్ గారినే చూసినాం. ఎందుకంటే ఒక అడ్వకేట్గా ఉండి పేద ప్రజల బాధల్ని గమనిస్తూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలోచించినటువంటి వ్యక్తి తిను. కానీ ఈ రోజు ఉన్నటువంటి అడ్వకేట్లు అంతా కూడా డబ్బుల కోసం చూస్తున్నారు తప్ప, వాళ్ళ ఎదుగుదల కోసం చూస్తున్నారు తప్ప, పేర్లు మాత్రం రకరకాల పేర్లతోని పనిచేస్తున్నారు. కానీ అవన్నీ కూడా వాళ్ళు పెట్టుకోవటానికే తోడ్పడతాయి తప్ప నిజంగా ప్రజల హక్కుల కోసం తోడ్పడే విధంగా లేవు. కాబట్టి ఇలాంటి నేతను కోల్పోవటం అంటే నిజంగా పేద ప్రజలు ఎంతో కోల్పోవటమే తప్ప మరొకటి కాదు. అయినా తన ఆశయాలను మనం బతికించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ పేద ప్రజల కోసమైతే తాను పనిచేశాడో అలాంటి వాళ్ళందరూ కూడా తనను గమనంలో ఉంచుకుంటారనే ఆలోచనతోనే మనము ఈ రెండవ వర్ధంతి సభను చేస్తున్నాం. ముఖ్యంగా భీమరావు సార్ లాంటి వ్యక్తులు చాలా అరుదుగా వస్తుంటారు. అలాంటి వ్యక్తుల్ని మనం గౌరవించకపోతే నిజంగా కూడా ఈ సమాజంలో ఎవరికి కూడా విలువలు ఉండయి. అందుకోసమే భీమరావు సార్ గారిని స్మరించుకుంటూ భవిష్యత్తులో అలాంటి పనులు చేసేటటువంటి అడ్వకేట్లు, వకీళ్ళు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ భీమరావు సార్కు జోహార్లు అర్పిస్తున్నాను. జోహార్ భీమరావు సార్కు. జోహార్, జోహార్. జోహార్ భీమరావు సార్కు. జోహార్, జోహార్.